అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ap ఎన్నికల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ కీ రోల్ గా మారారు. అందుకు తగ్గట్టుగా పవన్ అభిమానులకు కిక్ ఇచ్చే శుభవార్తను అందించారు. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు టీజర్ వచ్చేసింది. జన సైనికులకు అలానే ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పించారు. ధర్మం కోసం యుద్ధం అంటూ సాగే వీరమల్లు టీజర్ చూస్తే గూస్ బంప్స్ రావాల్సిందే. పవన్ యాక్షన్ సీన్స్ తో ఇరగదీశాడు. తన లుక్స్ తో అభిమానులను మరింతగా ఆకట్టుకున్నాడు. పేదల పక్షాన పోరాడే యోధుడిగా పవన్ అద్భుతమైన నటనతో అలరించారు. మొఘలాయులు కుతుబ్షాల శకం నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో పవర్ స్టార్ బందిపోటుగా కనిపించనున్నారు. అంటే ఆయనది రాబిన్ హుడ్ క్యారెక్టర్ అన్నమాట. ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా చిత్రీకరించనున్నారు. స్వర్డ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో విడుదల చేయనున్నారు. ఇక డిసెంబర్లో సినిమా విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు. కథానాయికగా నిధి అగర్వాల్, బాబీ దేవోల్, సునీల్, నోరా ఫతేహి తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇక సంగీతాన్ని కీరవాణి అందిస్తున్నారు. క్రిష్ దర్శకత్వంలో చిత్రం ప్రారంభమైనప్పటికీ ఆయన స్థానంలో దర్శకుడు జ్యోతి కృష్ణ వర్క్ చేస్తున్నట్లు చిత్రం టీం తెలిపింది. ఇక ఏ మూవీ ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందా అని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రాజకీయాలకు ఎక్కువ సమయం కేటాయించడం వలన మూవీ షూటింగ్ కు ఏడాది బ్రేక్ వచ్చింది. దీంతో కొందరు అసలు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పవన్ ఫ్యాన్స్ కు సడన్ సర్ప్రైజ్ ఇస్తూ ధర్మం కోసం యుద్ధం అంటూ ఓ పోస్టర్ ని రిలీజ్ చేశారు. మే 2న ఉదయం 9 గంటలకు అప్డేట్ ఇవ్వబోతున్నట్లు తెలిపారు. చెప్పిన విధంగానే చిత్ర బృందం హరిహర వీరమల్లు టీజర్ ను రిలీజ్ చేశారు.